మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ nayakantimallikarjunasharma గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుజీ, ఈ నవంబర్ మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మకర రాశి, రాశ్యాధిపతి శని. సహజంగా మకర రాశి వాళ్ళు ఏంటంటే శనితత్వం కలిగిన రాశులు, అంటే మకర కుంభరాశులు. అంటే మకర రాశి వాళ్ళ యొక్క విషయాన్ని ముందుగా వస్తే నిర్ణయాలు తొందరపడి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒక ఎడ్యుకేషన్ పరంగా అనుకోవచ్చు, మ్యారేజ్ పరంగా అనుకోవచ్చు, పిల్లల్ని చదివించటంలో అనుకోవచ్చు, ఏదన్నా ఇల్లు తీసుకోవటంలో కానీ, ఎనీవన్ వాళ్ళ ఆరోగ్యరీత్యా కానీ తొందరపాటు నిర్ణయాలు అనేవి జీవితాంతం కూడా కొద్దిగా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఇస్తుంటాయి. అంటే అందరికీ కాదు, ఒక 10 మందిలో 6-7గురికి, అందరికీ అని చెప్పడానికి కాదు. ఎందుకంటే అన్ని క్యారెక్టర్లు అన్ని రాసులు కూడా ఒకే రకంగా ఉండదు, వాళ్ళ లగ్నాన్ని బట్టి కూడా చూడాలి. అయితే మకర రాశి వాళ్ళు తొందరపడే నిర్ణయాలు తీసుకోవటం వల్ల లైఫ్లో వాళ్ళు చేయాల్సిన కొన్ని మార్పులు, ఒక టైంలో భోళాగా ఉండటం, ఒక టైంలో ముభావంగా ఉండటం, ఒక సమయంలో ప్రజెంటేషన్ బాగా చేయటం, ఒక సమయంలో ప్రజెంటేషన్ చేయకపోవటం, అన్ని విషయాలు కూడా చెప్పలేకపోవటం, కొన్ని విషయాలు మాత్రమే దాచుకోవటం, ఇవన్నీ కొంతమందికి ఏంటంటే అనర్థదాయకమని అర్థం. మకర రాశి వాళ్ళకి కర్కాటకంలోకి గురువు వస్తున్నాడు కాబట్టి వాళ్ళకి నవంబర్ 12 తర్వాత వాళ్ళ ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే సప్తమ స్థానంలో ఉంటాడని అర్థం. అంటే తృతీయాధిపతి వ్యయాధిపతి సప్తమ స్థానంలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆకస్మికంగా ధనలాభం, ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు చేస్తుంటారు. బిజినెస్ డెవలప్మెంట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మంచిది కాదని ఓపెన్ మైండ్, ఓపెన్గా ఉండాలి. ఓపెన్గా ఉంటే ఏంటంటే ఎదుటివాడు ఎవడన్నా ఎన్ని సంవత్సరాలు మనిషి బతుకుతాడు, 60 ఏళ్ళు 70 ఏళ్ళు బతుకుతాడు, వాడు ఏమన్నా అనుకుంటే అనుకుని, అనుకుంటే ఏం బీకుతాడు, ఏం చేస్తాడు, ఎవడు చేసేది ఏం లేదుగా, చివరికి పోయేదేగా. ఎవడనుకునేది ఏముండదు ప్రపంచం. అనుకుంటే అనుకుంటాడు, అనుకున్నవాడే పోతాడు. అనుకోవాల్సిన అవసరం లేదుగా. భగవంతుడు దింపాడు, పాత్ర అయిపోగానే ముగించుకొని వెళ్ళిపోవటం అంతే. ఈ డబ్బు రాదు మన చేతికి, మన ఫేము రాదు, ఏమీ రాదు. ఎంతమంది ముఖ్యమంత్రులు రిజైన్ చేసి వెళ్ళిపోయారు, వాళ్ళ పేర్లు గుర్తులేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎంతమంది ప్రైమ్ మినిస్టర్స్ ఉన్నారు, వాళ్ళ పేర్లు ఈ జనరేషన్ గుర్తుంటున్నాయా? ఇప్పుడు ఎంతోమంది సినిమా యాక్టర్లు నటించారు, చాలామంది సుప్రసిద్ధ నటులు. తర్వాత రోజుల్లో వాళ్ళ పేర్లు గుర్తుంటే ఏం ఉండవు, జస్ట్ డ్రామా ఇది. ఈ డ్రామా గురించే మన వాళ్ళు విపరీతమైన యుద్ధం చేసుకుంటారు, కొట్టుకుంటుంటారు. డబ్బులు ఖర్చు పెట్టాలా అక్కర్లేదా, దేనికి డబ్బులు ఖర్చు పెట్టాలి? కొంతమంది ఉన్నారు, చాలామంది ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, మగపిల్లలు పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు కూడా మ్యారేజ్ బ్యూరోకి డబ్బులు కట్టని వాడు ఉన్నాడు. ఎందుకు లేక డబ్బులు ఖర్చు చేయడం, మళ్ళీ వాడు వేరే చోట ఖర్చు చేస్తాడు లగ్జరీ కోసం. ఇప్పుడు క్షేత్రాలన్నిటికి కూడా వెళ్ళేది మామూలుగా వెళ్ళరు వీళ్ళు. భయం ఏదో అయిపోతుందేమో, ఏదన్నా జరిగిపోతుందేమో అనే ఉద్దేశంతో కొంతమంది ఇప్పుడు హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళారనుకోండి, ఆ కర్నూలులో భోజనం చేయొచ్చు, కడపలో భోజనం చేయొచ్చు, లగ్జరీగా అవన్నీ తిరగచ్చు, తినచ్చు. పిల్లలు కనుక హోమ్ సిక్ హాలిడేస్ వచ్చేవాడు ఇదివరకు రోజుల్లో. హోమ్ సిక్ హాలిడేస్ అంటే చిన్నప్పుడు మేము గుంటూరులో రవి కాలేజీ, విజ్ఞాన కాలేజెస్, గుంటూరు వికాస్, ఈ కాలేజెస్ ఉండేవి, శాంతా కాలేజీ, ఇవన్నీ విద్వాన్ అని. వాళ్ళు ఏంటంటే రామకృష్ణ కాలేజీ, ఇవన్నీ పిల్లలు ఏం చేస్తారంటే ఒక 6 నెలలు కాగానే పాపం వాళ్ళు హోమ్ సిక్ అని తల్లిదండ్రుల మీద బెంగ పెట్టుకొని వెళ్ళిపోతుండేవాళ్ళు. అలానే వీళ్ళకి హైదరాబాద్ మీద బెంగ పెట్టుకొని తిరుపతికి వెళ్తుంటారు వీళ్ళు. అంటే పెద్దవాళ్ళ బెంగ ఇది, అడల్ట్. అక్కడేమో చిల్డ్రన్స్ది. అసలు వాళ్ళు వెళ్ళారంటే తల్లిదండ్రుల మీద పాప ఎంతో ఎంతో దూరం నుంచి వచ్చి చదువుకుంటున్న వాళ్ళు, గుంటూరు ఎడ్యుకేషనల్ హబ్ ఒకప్పుడు, దాని గురించి వచ్చేవాళ్ళు, చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. పిల్లలు పాపం బాధపడుతుంటే వెళ్తుండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా డబ్బు దేనికి ఖర్చు పెట్టాలో తెలియదు. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, 200 రూపాయల మందులు అయితే ఈ 200 రూపాయల మందులు అడుగుతున్నాను ఉద్దేశంతో, కానీ 50,000 రూపాయలు సెల్ కొంటాడు వాడు. నిన్న నేను ఒక న్యూస్లో చూసా, జగపతి బాబుతో ఇంటర్వ్యూ చేశారు, famous actor, super star Jagapathi బాబుతోటి చేస్తున్నాగా జగపతి బాబు ఒకటే అంటాడు, 100 రూపాయలు భోజనం చేయడానికి కూడా ఇదైపోతున్నారు, మైండ్ దొబ్బిందేమంటాడు. అంటే జ్ఞానం కలగట్లేదు వీళ్ళకి, అప్డేట్ కావట్లా. దేనికి ఖర్చు పెట్టాలో. ఒక కూతురు పెళ్లి చేయాలంటే మ్యారేజ్ బ్యూరో 10,000 అడిగారని వాడు ఆ కూతుర్ని ఇంట్లో ఉంచినోడు ఉన్నాడు. ఒక అబ్బాయికి బ్రహ్మాండంగా ఆస్తున్న విశాఖపట్నంలో అమ్మాయి ఉందంటే ఇంత ఇనోవా కార్లో ఖర్చు అవుతుందని ఆపుకున్నవాడు కూడా ఉన్నాడు. అసలు మన చేతుల్లోనే ఉంటుంది. ఫ్రీ వీల్ అంటారు యాక్చువల్గా. ఆ ఫ్రీ వీల్ అంటే మన చేతుల్లోనే 50% ఉంటుంది. మనం మంచి చేయాలన్నా, ఒక మనిషికి చెడ్డ చేయాలన్నా మనకి జ్ఞానాన్ని ఇచ్చాడు. జ్ఞానాన్ని అవలంబించుకొని మనం ముందుకెళ్ళాలి. జ్ఞానాన్ని డెవలప్మెంట్ చెంది మనం ముందుకెళ్ళాలి. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. ఈ కొంతమంది క్యారెక్టర్ లాంటి వాళ్ళు ఉంటారు. అయితే అసలు విషయానికి మనం కమ్ టు the point వస్తే, మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా గ్రహస్థితిని మనం చూస్తే గురువు కర్కాటకంలో వక్రస్థితిలో ఉంటాం, శని మీనరాశిలో వక్రస్థితిలో ఉంటాం, రాహుకేతులు కుంభసింహరాశిలో ఉంటాం, శుక్రుడు తులారాశిలో ఉండటం, రవి కుజుడు వృశ్చిక రాశిలోను, బుధుడు తులా వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. అయితే ఈ నవంబర్ మాసంలో మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందంటే, అంటే బిజినెస్ పరంగా ముందుకు వెళ్తారు, బాగా హ్యాపీగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే శుక్రుడు యొక్క బలం వల్ల, శుక్రుడు ఎక్కడున్నాడు అని అంటే తులారాశిలో సంచారం చేస్తున్నాడు, అంటే దశమ స్థానంలో. అంటే వివాహాది శుభ కార్యక్రమాలు ఆలస్యం జరగటం ఒకటి, వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటారు కొనుగోలు చేయలేకపోవటం, బంగారు నగలు కొనుగోలు చేయాలంటే కొనుగోలు చేయలేకపోతారు. కానీ ఏకాదశ స్థానం రవికుజుల వల్ల బలం వల్ల వీళ్ళకి రియల్ ఎస్టేట్ రంగంలో ఇళ్ల నిర్మాణం చేపట్టాలని, పొలాలు కొనాలని, ఆస్తులు కొనాలని, కోర్టు సమస్యల పరిష్కారం జరగటం, అంటే ఆస్తులు కొనుగోలు చేస్తారు, ఇళ్ళు కొనుగోలు చేస్తారు, కోర్టు సమస్యలు పరిష్కారం చేస్తారు, ఉద్యోగపరంగా హ్యాపీగా ఉంటారు ఇళ్ళు. అలానే ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కూడా హ్యాపీగా ఉంటారు. పిత్రార్జితం కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. అంటే లాభంలో ఉండటం వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే మకరం, కుంభం, మీనం శని వక్రగతిలో ఉండటం వల్ల భార్యాభర్తల మధ్యలో అన్యోన్యంగా ఉండి సమర్థవంతంగా నిర్వహించుకోవాలి. భర్త ఒక మాట అన్నా భార్య ఒక మాట అన్నా కూడా ఆలోచన చేయకూడదు. ఒక భార్య నా భర్తే అనుకోవాలి, ఒక భర్త నా భార్య అనుకోవాలి. సర్దుబాటుతనం అనేది చాలా ఇంపార్టెంట్. మూర్ఖత్వం అనేది మంచిది కాదు. ప్రపంచంలో మూర్ఖత్వమే జీవితాన్ని సర్వనాశనం చేయటానికి అదే కారణం. లౌకిక ప్రపంచం, లౌకిక జ్ఞానం లేని వ్యక్తి వృధా అని అర్థం. అంటే ఇవన్నీ అలవర్చుకోవాలి. ఎక్కడైతే నెగిటివ్ ఉందో దాన్ని పాజిటివ్ చేసుకోవాలి ప్రజలు. మన చేతుల్లోనే ఉంటుంది 50% అది. అలాంటి విషయాలకు ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్తే జీవితం అనేది డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి అష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. చూసుకుంటే అన్ని మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకెళ్ళాలి.
గురుగారు, ఈ మకర రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలంటే?
తప్పకుండా లలితా సహస్రనామం పారాయణం చేయాలి, విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. ఏదైనా సరే ద్వాదశ జ్యోతిర్లింగం దర్శనం చేసుకోవటం, శ్రీశైలం లాంటివి, కాశీ లాంటివి, ఉజ్జయిని, ఓంకారేశ్వరం లాంటి క్షేత్రాన్ని దర్శించుకోవటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తత్పురుషాయ దే మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని సోమవారం, ఓం నమః శివాయ మంత్రాన్ని కూడా సోమవారం చదవటం, 2 జంట సర్పాలను దానం చేయటం, అలానే బొబ్బర్లు వివాహం కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు బొబ్బర్లు దానం చేయటం శుక్రవారం చేస్తే మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయమ్మా.
మొత్తం మీద గురుగారు, ఈ నవంబర్ మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.